తిరుమల శ్రీవారిని సినీ నటుడు సుధీర్ బాబు దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో సుధీర్ బాబు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ వెలుపలకు వచ్చిన సుధీర్ బాబు మీడియాతో మాట్లాడుతూ, ఏడాదిలో ఒక్కసారైనా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. నూతన సంవత్సరంలో అందరూ బాగుండాలని స్వామివారిని వేడుకున్నానని, అరోం హర సినిమా చిత్రీకరణ జరుగుతుందని, త్వరలో ఆ సినిమా విడుదల కాబోతున్నట్లు సుధీర్ బాబు చెప్పారు.
లోకి వెనకది కెమెరా. లోకి వెనకది కెమెరా. ఫోన్ మీకే సార్.
ఓకే, నేను పంపిస్తానా? ఉంది ఉంది, నేను పంపిస్తానా నీకన్నా?
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
లోకి వెనకది కెమెరా. ఫోన్ మీకే సార్.
ఓకే, నేను పంపిస్తానా? ఉంది ఉంది, నేను పంపిస్తానా నీకన్నా?
ప్రతి సంవత్సరం నాన్నగారు నన్ను ఎప్పుడు ఇక్కడ తీసుకొస్తుంటారు. సంవత్సరానికి ఆల్మోస్ట్ 2 సార్లు వస్తూ ఉంటాం వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ కోసం. ఇయర్ 2024 అందరికీ చాలా హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాం, పిల్లలు, వైఫ్, ఇంకా నాన్నగారు అందరితో కలిసి. This very important for me ఈ సంవత్సరం 2024 నా కెరియర్ వైజ్ కూడా. అండ్ హోప్ఫుల్లీ సినిమా ఇండస్ట్రీ కూడా బాగుండాలి, starting with Guntur Kaaram and other films releasing this year. So అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
కొత్తగా ఈ సినిమాలు
నెక్స్ట్ హరోం హరాను, మనాన్ సూపర్ రెండు సినిమాలు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్ వచ్చింది. కపుల్ ఆఫ్ మంత్స్లో అనౌన్స్ అవుతాయి డేట్స్ కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తున్నాం అని. Thank you, thank you.
బాబును కూడా.
అదే చరే చదువు ఎక్కడైనా సరే చరిత్ర ఎప్పుడు లాంచ్ చేస్తున్నాను అడుగుతున్నారు. ఇంకా టైం ఉంది, ఇంకో 2 to 3 years at least minimum. ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్నాడు. అండ్ దాని తర్వాత దర్శన్ అని ఆ చిన్నాడు కూడా ఉన్నాడు, కృష్ణ గారి ఫేవరెట్. సో హోప్ఫుల్లీ సి ఇంకా ఫ్యూచర్లో అయితే ఫ్యూచర్ జనరేషన్ సెక్యూర్గా ఉంది ప్రస్తుతానికి అయితే మా ఫ్యామిలీ నుంచి. Thank you, thank you very much.